Kavali photo and videographers association ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో గెలుపొందిన వారు ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సమక్షంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. నూతన కమిటీ అధ్యక్షుడిగా ప్రసాద్, ఉపాధ్యక్షుడిగా అనూప్, కార్యదర్శిగా మధు ప్రమాణ స్వీకారం చేశారు. వీరితో పాటు మిగిలిన కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కావలి ఎమ్మెల్యే సమక్షంలో జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి Kavali Janasena party incharge Alahari Sudhakar, Kavali D S P Sridhar, motor vehicle అధికారి సుందర్రావు, తెలుగుదేశం నేతలు గుంటుపల్లి రాజకుమార్ చౌదరి, డాక్టర్ రామస్వామి, తిరువిధి ప్రసాద్, చెన్నకేశవ నాయుడు, భారీగా ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విషయం మరి రీసెంట్ గా జరిగిన పహల్గా ఉగ్రదాడిలో మన భారతీయులు దాదాపు ఇరవై ఆరు మంది వారు వీరమరణం చెందారు. వారిలో మరి కావలి వాసి
కొన చూపులు నిలుపున పెరు.
Kavali one town S I Suman గారికి కూడా మా అసోసియేషన్ తరఫున స్వాగతం, సుస్వాగతం సార్.
Sir, the Kavali photo and videographer welfare అసోసియేషన్కి నూతన కార్యవర్గం ఒక ఐదుగురు సభ్యులు, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, కీ పోస్టులైన ఐదుగురు సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతుందండి మీ అందరి యొక్క. చక్కగా ఫస్ట్ పేరండి, పేరు ఎవరి పేరు వాళ్ళు చెప్పుకోండి సార్. పేరు అను నేను శ్రీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా Kavali professional photo and videographer.
నా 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 ఈ పదవి కాలంలో నేను ఎటువంటి కుల మత అంటే మీరంతా అక్కడే కదా, కుల మత తారతమ్యాలు చూడకుండా, వర్గ భేదాలు అసోసియేషన్ నిర్వహించు ప్రతి ఒక్క.
ఇలాంటి పండగ వాతావరణం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫోటోగ్రఫీ ఈ ప్రపంచానికి పరిచయం చేసి మనందరి జీవనోపాధికి జీవనోపాధిని చూపిన మన పితామహుడు ఫోటో ఫోటో కెమెరా సృష్టికర్త డాగూరి గారిని ఈ సందర్భంగా స్మరించుకుంటూ, మీ అభిమానం ఆశీర్వాదంలే నన్ను మూడోసారి ముచ్చటగా అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేశాయి. ఈరోజు మీరిచ్చిన ఈ ప్యానల్ విజయం మన అసోసియేషన్ పురోగతి అభివృద్ధికి మార్గ మార్గమవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. రేపు మనం భవిష్యత్తులో సాధించబోయే అనేక అభివృద్ధి కార్యక్రమాలు ముందు ముందు చాలా ఉన్నాయి. పగలు రాత్రి లేకుండా పనిచేసే కార్మికులలో మన ఫోటోగ్రాఫర్ కూడా ఒకరు. రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు. అందుకే మన శ్రేయస్సు గురించి కాదు, మన మనం నమ్ముకున్న కుటుంబాల శ్రేయస్సును కూడా దృష్టిలో ఉంచుకొని రోడ్డు సేఫ్టీ కింద ఎంతో ముఖ్యమని ఆలోచించి మన అసోసియేషన్ మొదటి హామీ కింద ఈ రోజున మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా హెల్మెట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది.